నమస్తే దోస్తులు, ఈ మధ్యన స్టాల్ తీస్తలేని చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, ఇక వీడు మొత్తానికి వెళ్ళిపోయినేమో గిడికి రాకుండా అయినా అని. గట్లేం లేదు, నా పరిస్థితి కొంచెం బాగలేక ఇక చెప్పుకుంటే బాగుండదులే, కానీ కొన్ని పరిస్థితుల వల్ల నేను స్టాల్ చేయలేకపోయినా. ఇక గీయాలటికి వెళ్ళి అయితే కంటిన్యూ ఉంటుంది, ఎంత వాన పడ్డా సరే ఏ ఆపద వచ్చినా సరే కంటిన్యూస్గా అయితే షాప్ ఓపెన్ పెడతాను. ఒకవేళ నేను మొత్తానికి వెళ్ళిపోయినా అనుకున్న వాళ్ళు ఈ వీడియోని చూస్తే ఒకసారి గుర్తుపెట్టుకోండి. మిగతా అన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వీడియో పంపండి, నేను స్టాల్ ఏం తీయలేదు, అదే ప్లేస్లో అక్కడనే ఉంటున్నాను. ఇక మనమైతే మొత్తం సామాన్ తీసుకొని బండి లోపల పెట్టి బండిని స్టాల్ కాడికి అయితే తీసుకుపోయినాం. ఇక గీ వీడియో పెట్టడానికి మెయిన్ కారణం ఒకటే, గిన్ని రోజులు బంద్ పెట్టిన స్టాల్ మళ్ళీ మీ వల్ల నడవాలని చెప్పేసి గీ వీడియోని అయితే పెడుతున్నా. మరి గీ వీడియోను మిగతా అన్నోళ్ళకు అక్కోళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఇక మన స్టాల్ ఎక్కడ అనేది మీ అందరికీ తెలుసు కదా, తెలియని వాళ్ళకైతే కాటన్ అమ్మగడ్డని దగ్గరనే ఉంటుందని గీ వీడియోని అయితే వాళ్ళకి పంపండి.